హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి సమాజ్వాదీ ప్రెసిడెంట్, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Akhilesh Yadav గారు బీజేపీ మీద ఒక అలిగేషన్ చేశారు. అలిగేషన్ కాదు, విత్ డేటాతో న్యూస్ మీడియాలో వచ్చేటువంటి వీడియో క్లిప్పింగ్ని తన ఎక్స్ వేదికగా షేర్ చేసి మరీ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఉత్తరప్రదేశ్ ఇండియాలో number 1 state in terms of atrocities against Dalits in the country అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. Not just Uttar Pradesh, BJP రూలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, బీజేపీ రూలింగ్ స్టేట్స్ అన్నీ కూడా రైట్ ఫ్రమ్ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్, ఒడిశా, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో దళిత్స్ మీద, ఓబీసీస్ మీద, మహిళల మీద, మైనారిటీస్ మీద నిత్యం దాడులు చేసుకుంటూ ఈ marginalised sections of the society మీద నిత్యం అట్రాసిటీస్ చేసుకుంటూ ముందుకెళ్తున్న బీజేపీ ఏదైతే ఉందో, ప్రీ ఇండిపెండెంట్ మైండ్ సెట్, ఒక ఫ్యూడల్ మైండ్ సెట్, ఒక ఆటోక్రాటిక్ అనార్కీ మైండ్ సెట్ ఏదైతే ఉందో, ఒక డిక్టటోరియల్ మైండ్ సెట్ ఏదైతే ఉందో అది క్లియర్గా బయటికి time and again BJP expose చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పే ప్రయత్నం అయితే Akhilesh Yadav గారు చెప్పారు. Akhilesh Yadav గారు ఇంకో అడుగు ముందుకేసి చెప్పింది ఏంటంటే, BJP generally a party of fundamentalist, authoritarian nature కలిగినటువంటి ఫ్యూడల్ పార్టీ. నిత్యం దేశంలో కులాల్ని మతాలుగా విభజించి రాజకీయాలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. అండ్ మేము మాట్లాడితే ఓబీసీల కోసం పనిచేస్తున్నాం, ఎస్సీల కోసం పనిచేస్తున్నాం, ఎస్టీల కోసం పనిచేస్తున్నాం అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ కొద్ది మందికి ఈ వర్గాలకు సంబంధించినటువంటి కొద్ది మందికి వీళ్ళు రాజ్యాంగబద్ధంగా కొన్ని పదవులు ఇచ్చేసి, ఒకసారి కోవింద్ గారిని ప్రెసిడెంట్ చేశారు, తర్వాత ముర్ము గారిని దళిత సామాజిక వర్గానికి మహిళని ప్రెసిడెంట్ చేశారు. నరేంద్ర మోదీ ఓబీసీ కాకపోయినా ఓబీసీ ప్రధాని అని చెప్తారు. కానీ వీళ్ళు నిజానికి పనిచేస్తుంది నిత్యం నిత్యం బీసీలకు అగెనిస్ట్గా, ఎస్సీలకు అగెనిస్ట్గా, ఎస్టీలకు అగెనిస్ట్గా పనిచేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది ముమ్మాటికి ఆక్షేపణీయమని Akhilesh Yadav గారు చెప్పే పని అయితే చేశారు. And BJP always humiliation, oppression, తర్వాత పూర్ మార్జినలైజ్డ్ సెక్షన్కి అగేనెస్ట్గా చాలా నిత్యం పనిచేస్తూ ఉంటుంది. మనం మా మధ్యప్రదేశ్లో చూసుకుంటే ట్రైబల్కి అగెనెస్ట్గా అట్రాసిటీస్ ఎక్కువ ఉంటాయి, రాజస్థాన్లో చూసుకుంటే దళిత్స్కి అగెనెస్ట్గా అట్రాసిటీస్ ఎక్కువ ఉన్నాయి, బీహార్ యాజ్ వెల్ యాజ్ ఉత్తరప్రదేశ్లో చూసుకుంటే, ఒడిశాలో చూసుకుంటే అగైన్ ఎస్సీలకు అగెనెస్ట్గా అట్రాసిటీస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక ఒడిశాలో ఎస్సీలతో పాటు ఎస్టీలకు అగెనెస్ట్ కూడా అట్రాసిటీస్ ఎక్కువ ఉన్నాయి అనేసి మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇలాంటి అంశాల మీద బీజేపీ కానీ లేకపోతే బీజేపీ పార్టీ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ రెండు కూడా ఎప్పుడు కూడా ఒక ఇలాంటి అంశాల మీద ఒక ఇలాంటి అంశాల మీద చర్చ జరిగినప్పుడు వీటిని కట్టడి చేసే ప్రయత్నం బీజేపీ పార్టీ చేయదు, బీజేపీ ప్రభుత్వాలు కూడా చేయకపోవడం ఇది క్లియర్గా వాళ్ళు state sponsored atrocities towards these marginalised sections of the society అని చాలా క్లియర్గా తెలుస్తుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఈ ఏదైతే ఉదంతం జరుగుతుందో ఎస్సీలకు అగెనెస్ట్గా, ఎస్టీస్కి అగెనెస్ట్గా, లేకపోతే marginalised sections of the society, BC మైనారిటీస్కి అగెనెస్ట్గా జరుగుతున్న అట్రాసిటీస్ ఏవైతే ఉన్నాయో జరుగుతున్న ఈ అట్రాసిటీస్కి అగెనెస్ట్గా బీజేపీలో ఉన్నటువంటి ఒక ఎస్సీ లీడర్ మాట్లాడరు, బీజేపీలో ఉన్నటువంటి ఒక ఎస్టీ లీడర్ మాట్లాడు, బీజేపీలో ఉన్నటువంటి ఒక మైనారిటీ లీడర్ మాట్లాడు, బీజేపీలో ఉన్నటువంటి ఒక ఓబీసీ లీడర్ కూడా మాట్లాడరు. మాట్లాడకపోగా ఇన్ రిటర్న్ భారతదేశంలో ఏ పార్టీలు అయితే బీజేపీ ఎజెండాని, బీజేపీ డివిజివ్ హేట్రెడ్ ఎజెండాని అటాక్ చేస్తున్నాయో ఆ పార్టీల మీద దుమ్మెత్తి దాడిపోసే చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో ఇది కరెక్ట్గా బీజేపీ యొక్క ఫ్యూడలిస్టిక్ మైండ్ సెట్కి ఎగ్జాంపుల్ అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత Akhilesh యాదవ్ గారు ఇంకో అడుగు ముందుకేసి దళిత్స్ ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేయొద్దని ఒక నిర్ణయం తీసుకోవాలా, similarly OBCs as well as minorities and STs కూడా బీజేపీకి ఓటు వేయొద్దని ఒక నిర్ణయం తీసుకొని దేశవ్యాప్తంగా ఈ అంశం మీద ఒక క్యాంపెయిన్ చేపట్టాలని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇంకో మాట చెప్పింది ఏంటంటే బీజేపీ ఎలక్షన్స్ ఫైట్ చేసేటప్పుడు మాత్రం అద్భుతంగా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీస్ని వాడుకుంటుంది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిత్యం ఈ కమ్యూనిటీస్కి, ఈ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీకి అగెనెస్ట్గా పనిచేస్తుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్లో ఆగ్రాలో దళిత యువకుడు పెళ్లి చేసుకుంటున్నప్పుడు గుర్రం మీద సవారీ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అతన్ని గుర్రం మీద నుంచి దింపి చితకబాదిన విధానం ఏదైతే ఉందో ఇది క్లియర్గా ఒక upper caste tendencies ఏవైతే ఉన్నాయో, కింద సెక్షన్స్ వాళ్ళు గ్రాండ్గా పెళ్లి చేసుకోకూడదు, కింద section depressed sections of the society వాళ్ళు ఒక డీసెంట్గా లేకపోతే రెస్పెక్టబుల్గా సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడుకున్న పెళ్లి చేసుకోకూడదు అనే ఒక మైండ్ సెట్ ఏదైతే ఉందో ఫార్వర్డ్ కమ్యూనిటీస్లో అది క్లియర్గా ఎగ్జామ్ తెలుపుతూ ఉంది. రాజస్థాన్లో దళిత లీడర్ ఎల్ఓపి రాజస్థాన్ టెంపుల్కి వెళ్తే టెంపుల్ కడిగిన విధానం దేన్ని చూపిస్తూ ఉంది? ఇది కంప్లీట్గా దళితుల్ని టెంపుల్ ఎంట్రీని అబ్జెక్ట్ చేస్తున్నట్టే కదా. అదే వేరే కమ్యూనిటీస్ వెళ్తే బీజేపీ లీడర్స్ ఎవరు వెళ్ళినా కానీ ఆ టెంపుల్ని శుభ్రపరిచే వాళ్ళ లేదు కదా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దళిత లీడర్ వెళ్ళాడు కాబట్టి ఆ టెంపుల్ని శుభ్రపరిచారు. అంటే మీరేంటి క్లియర్గా pre independence era fundamental rights లేనప్పుడు, రిలీజియస్ ఈక్వాలిటీ లేనప్పుడు, కాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ ఉన్నప్పుడు ఎలాంటి సొసైటీని మీరు ప్రమోట్ చేశారో, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే సొసైటీని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. సో దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాలి అని మాత్రం చాలా క్లియర్గా Akhilesh యాదవ్ గారు అయితే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ Akhilesh యాదవ్ గారు చెప్పిన ఒక మాట ఏదైతే ఉందో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అందరూ బీజేపీకి అగెనెస్ట్గా ఓటు వేయాలని ఒక రిజల్యూషన్ తీసుకొని దానికి అగెనెస్ట్గా దానికి ఫేవర్గా క్యాంపెయిన్ చేయాలన్న నెరేటివ్ ఏదైతే క్యాంపెయిన్ సారీ దాన్ని చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో దాన్ని మాత్రం సొసైటీలో బలంగా తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. బీజేపీ ఆల్వేస్ ఎస్సీ ఎస్టీ బీసీల ఓట్లు కావాలి తప్ప ఈ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, ఈ వర్గాల యొక్క డెవలప్మెంట్ కోసం, ఈ వర్గాల యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం బీజేపీ ఎప్పుడు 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 పనిచేయదు అనేది మాత్రం Akhilesh యాదవ్ గారు చెప్పినట్టు 100% నిజం ఉంది అందులో. సో ఈ వర్గాలు ఖచ్చితంగా బీజేపీ యొక్క మత లేకపోతే కులపూరిత కులాలతో కూడుకున్నటువంటి స్వార్థపూరితమైన రాజకీయాలను అర్థం చేసుకొని ముందుకెళ్ళినప్పుడు మాత్రమే బీజేపీని ఈ దేశంలో అధికారంలో రానికుండా అడ్డుకునే దానికి ఆస్కారం ఉంది. బీజేపీ అధికారంలోకి వచ్చిన ప్రతిసారి వీళ్ళు ట్రైబల్స్ మీద అట్రాసిటీ చేస్తారు, ఓబీసీస్ మీద అట్రాసిటీ చేస్తారు, ఎస్సీస్ మీద అట్రాసిటీస్ చేస్తారు, మైనారిటీస్ మీద కూడా అట్రాసిటీస్ చేస్తారు. అండ్ ఈ అట్రాసిటీస్ని స్టేట్ ఎట్టి పరిస్థితుల్లో ఖండించదు. అవసరమైతే స్టేట్ ఇన్ రిటర్న్ వాళ్ళ ఎజెండాని ముందుకు తీసుకెళ్లే ఈ మిస్క్రియంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ఫ్రింజ్ ఎలిమెంట్స్ ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఈ లంపెన్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ఇంకా సత్కారాలు చేసి ముందుకెళ్లే పార్టీ తప్ప బీజేపీ మీరు సమాజంలో ద్రోహం చేస్తున్నారు, సమాజంలో తప్పు చేస్తున్నారు, భారతదేశం యొక్క యూనిటీ ఇన్ డైవర్సిటీని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు, భారతదేశం యొక్క కోర్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో వసుదైక కుటుంబం అనేది దాన్ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తారని బీజేపీలో ఏ ఒక్క లీడర్ కూడా ఖండించే పని చెయ్యరు. ఖండించే పని చేయట్లేదు అంటే ఖచ్చితంగా వీళ్ళు స్టేట్ స్పాన్సర్డ్ అట్రాసిటీస్ని ప్రమోట్ చేస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అది మనం కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, లేకపోతే ఈ వెస్ట్లో ఉన్నటువంటి గుజరాత్ నుంచి ఈస్ట్లో ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్ వరకు బీజేపీ ఎక్కడ అధికారంలోకి ఉన్నా వాళ్ళు చేసే పని ఒకటే, ఎలా మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఆఫ్ సొసైటీ మీద దాడులు ఎలా చేయాలా, మార్జినలైజ్డ్ సెక్షన్స్ ఆఫ్ the సొసైటీని మెయిన్ స్ట్రీమ్ సొసైటీ నుంచి వాళ్ళని కలవకుండా ఎలా దూరం పెట్టాలా, ఏ నిచ్చెన మెట్లకు కుల వ్యవస్థ ఏదైతే ఉందో ఆ హైరార్కీని ఎలా ప్రమోట్ చేయాలా, ఇదే బీజేపీ ఎజెండా తప్ప భారతదేశాన్ని ఏదో వికసిత్ భారత్ చేయాలని ఇది పచ్చి బూటకం వాళ్ళు చెప్తున్నటువంటిది. భారతదేశాన్ని $5 ట్రిలియన్ ఎకానమీ, ఇంకో ఎకానమీ, ఇంకో ఎకానమీ, పచ్చి బూటకం అది. బయటికి ఆ మాత్రం కూడా చెప్పకపోతే ఈ కులాల వారీగా వీళ్ళు చేస్తున్నటువంటి అట్రాసిటీ మీద దేశం తిరగబడుద్దని భయంతో $5 ట్రిలియన్ అంటాడు, బుల్లెట్ ట్రైన్ అంటాడు, లేకపోతే second largest economy, third largest economy అంటారు. ఇంకో పక్క ఇంకో రకమైన డెవలప్మెంటల్ ప్రాజెక్టులు, ఎయిర్పోర్ట్లు అంటాడు. ఈ డెవలప్మెంటల్ పేర్లు పైకి మాట్లాడేదానికే తప్ప లోపల వాళ్ళు చేస్తుంది కులాల వారీగా విభజన, మతాల వారీగా విభజన, కులాల వారీగా చీలికలు, మతాల వారీగా చీలికలు, కులాల్ని సప్రెస్ చేసే విధానం, మతాల్ని సప్రెస్ చేసే ఇదే బీజేపీ చేస్తుంది తప్ప బీజేపీ దేశానికి, దేశ హితం కోసం, దేశానికి ఉపయోగపడే పాలసీలు ఒక్కటి చేయట్లేదు అనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు. అండ్ ఉత్తరప్రదేశ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి directly sponsoring the atrocities against the deprived sections of the society as well as marginalized communities and minorities. అందులో సెకండ్ థాట్ లేదు. భారతదేశంలో ఈ బుల్డోజర్ చట్టాన్ని ఇంట్రడ్యూస్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యోగి ఆదిత్యనాథ్. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినా ఇప్పటికీ ఆ కల్చర్ నా పట్ల మసీదుల మీదకి బుల్డోజర్ని పంపిస్తాడు, దళితుల మీద అట్రాసిటీస్ చేయిస్తూ ఉంటాడు, లేకపోతే ముస్లిమ్స్ యొక్క ప్రాపర్టీస్ మీదకి బుల్డోజర్ని పంపిస్తాడు, ఓబీసీ లీడర్స్ ఎవరైతే బీజేపీ మాట వినరో వాళ్ళ మీదకి సెడేషన్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే పనిచేస్తున్నారు. ఈ రకంగా ఉత్తరప్రదేశ్ అండ్ బీజేపీ రూలింగ్ అదర్ స్టేట్లో అబ్సల్యూట్లీ స్టేట్ స్పాన్సర్డ్ అట్రాసిటీ చాలా కంప్లీట్గా చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది. దీన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి బీజేపీ ఎఫెక్టెడ్ సెక్షన్స్ మీదనే చాలా బలంగా ఉంది. Thank you.